17 ఉపాధ్యాయుల్ని ఈ మండల పరిధిలో వారి ఉద్యోగ అవకాశాలు కల్పించాము. వారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటా ఉన్నాం. అధికారంకి వస్తే 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం. దాంట్లో భాగంగా 2 సిలిండర్లు ఇచ్చాం. అందినాయా లేదా? ఈ నియోజకవర్గంలో 66,004 గ్యాస్ తీసుకుంటా ఉన్నారు. దాంట్లో 64,000 సుమారు 460 మందికి డబ్బులు పడ్డాయి. మిగిలిన సుమారు 1,500 మందికి డబ్బులు పడలేదు. మొట్టమొదటి వచ్చారంటే వాళ్ళ ఖాతా ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉంది, బ్యాంకుతో లింక్ అయింది, గ్యాస్ సిలిండర్తో లింక్ అయిందనే మాట స్పష్టంగా తెలుస్తోంది. స్త్రీ శక్తి పేరిట ఫ్రీ బస్సు యొక్క సౌకర్యాన్ని కూడా కల్పించాం. ఎవరు అంటలేదు అంటలేదు అంటే మా బస్సు ఎక్కి దెబ్బేస్తున్నారు మీరు, మగవాళ్ళు కూడా సీట్లు ఇవ్వట్లేదు మీరు. మీకు నీరు కావాలి, నిజంగా వ్యవసాయం చేస్తానంటే చెప్పండి, డెఫినెట్గా బోధులు తప్పిస్తాననే మాట చెప్తాను ప్రభుత్వ పక్షాన. అంతేగాని డబ్బుల కోసం బోధు తవ్వలేదని, వ్యవసాయం చేయట్లేదని మాత్రం మీరు మాట్లాడడానికి వీల్లేదు. ప్రభుత్వం ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాన్ని కూడా రైతుకు అండగా నిలుస్తారు. ఈ ప్రభుత్వం నూటికి 100 రూపాయలు రైతు పక్షపాత ప్రభుత్వం అని చెప్పి నేను చెప్పగలను. ప్రజల జవాబుదారీతనంతో మేమిచ్చిన పథకాలు పార్టీలకి, వర్గాలకి, కులాలకి, మతాలకు అతీతంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని అందజేస్తున్నామనే మాట చెప్తా ఉన్నాం. ఈ శాసనసభ్యుడిగా పేదవాడి గ్రామాలు, పేదవాడి కాలనీ, ఇవాళ జగన్ కాలనీ మీరు వేసిన తరఫు, మీరు చేసిన అబద్ధ. మీ పంచాయతీ బిల్డింగ్ సంబంధించినంత వరకు 60 లక్షలతో ఎస్టిమేట్ పంపించాను. డెఫినెట్గా బిల్డింగ్ కట్టించి తీరుతాననే మాట చెప్తా ఉన్నాం. ఇక్కడ సిగ్గేసి వారికి ఏంటంటే సర్పంచ్ గారు పారిపోతా ఉన్నాడు ఇక్కడి నుంచి. డబ్బులు నిధులు కాజేశాడు. సుమారు 6 లక్షలు కట్టించారా? 10 లక్షల దాకా కట్టించాను నేను వచ్చిన తర్వాత. లెక్కపత్రం లేదు ఈ పంచాయతీ. పేరు మాత్రం వైఎస్ఆర్ నాయకుడు. ఒక నిర్ణయం అనుగుణంగా ఈ గ్రామంలో 8 గ్రామాలకు సంబంధించిన ఓవర్ హెడ్ ట్యాంక్ కడతా ఉన్నారు, పంపింగ్ స్టేషన్ కడతా ఉన్నారు. అంటే మీరు ఊరి సంగతిని 8 గ్రామాలు పెత్తనం చేసే పరిస్థితిలో ఉన్న డ్రింకింగ్ వాటర్కి. ఇది మీ గ్రామ అదృష్టవంతులు చెప్తా ఉన్నాం. త్రాగునీటి సమస్యని పక్క గ్రామాలు కూడా అందించే ఒక బృహత్తర పథకం మీ గ్రామంలో రాబోతుందనే విషయం కూడా చెప్తా ఉన్నాం. ఒక మంచి పనికి, మంచి నిర్ణయానికి హర్షం వ్యక్తపరిస్తే చేసి కూడా చేస్తూ ఉంటాడు. సుశాపురం వారు కొనసాగించండి. మీ గ్రామంలో చాలా ఇంకా రోడ్లు ఉన్నాయి అక్కడక్కడ.
డ్రైనేజీలు ఇంకా ఉన్నాయి, నిధులు కొద్దిగా ఇబ్బంది ఉంది. డెఫినెట్గా కొంత టైం అవకాశాన్ని ఇవ్వండి. డెఫినెట్గా రోడ్లు కానీ డ్రైన్లు కానీ చేస్తామనే మాట చెప్తా ఉన్నాం. డెఫినెట్గా దాన్ని సరి చేస్తాం. మీ గ్రామంలో నేను ఇచ్చే పథకాలు, ప్రభుత్వ పథకాలన్నీ కూడా 100కి 100 రూపాయలు లబ్ధిగా పక్షపాతి ద్వారా లేకుండా అందే అనే మాట స్పష్టంగా మీ దగ్గరికి వచ్చినప్పుడు తెలిసినందుకు అభినందిస్తున్నా, ధన్యవాదాలు కూడా అర్పించుకుంటా ఉన్నాం. కూటమి నాయకులందరూ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుని సెలవు తీసుకుంటా ఉన్నాం.